మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. వశీకరణము అనేటువంటి విషయం మనందరికీ తెలిసినటువంటి విషయమే. కాస్తో కూస్తో మంత్ర సిస్టమ్ కానీ పూజ పునస్కారాలలో ఉండేటువంటి వాళ్ళకి వశీకరణం అనేటువంటిది ఒకటి ఉంటుంది అనేటువంటి తెలుసు. ఈ వశీకరణము అంటే మన ఆధీనంలో ఉంచుకోవడం, మన ఆధీనంలో ఉండడం. పరస్పరం వశీకరణులై ఉన్నారు అంటే ఒకరికొకరు ఇష్టంతో ఉన్నారు, ఒకరి మాట ఒకరు కాదనలేనటువంటి స్థితిలో ఉన్నారు అనేటువంటి ఒక మీనింగ్ కూడా ఉంటుంది. ఇక్కడ వశీకరణం అనేటువంటిది చాలా శక్తివంతమైనటువంటి ప్రక్రియ. సహజంగా భార్యాభర్తలు కలిసి ఉండడానికి, ఒకరంటే ఒకరు ఆ ఇష్టత పోకుండా ఉండడానికి, మోహం కలిగి ఉండడానికి ఈ వశీకరణ సిస్టమ్స్ అనేటువంటి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఇక దేవతా వశీకరణము అంటే ఒక ముక్కలో చెప్పాలంటే, మనకు ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, మన తల్లిదండ్రులు ఎంత ఆస్తున్నా కూడా ముందు అమ్మేసేసి వాళ్ళను బాగు చేయించుకుందాము, ఈ బాగు చేయించుకోవడానికి ఎంత ఖర్చు అయినా కూడా పెట్టుకుందాము, ఏ సమస్య అయినా సరే ఫేస్ చేస్తాము, అవసరమైతే తగ్గుదాము అనేటువంటి స్థితి కూడా వీళ్ళు వెళ్ళిపోతుంటారు. ఎవరు? తల్లిదండ్రులు. అంటే తల్లిదండ్రులు వాస్తవంగా వాళ్ళ ప్రేమ అభిమానాలతో పిల్లలకి వశమై ఉంటారు. ఇలా ఏదైనా కూడా ఇక్కడ ఇలాంటి యొక్క స్థితి దేవతా వశీకరణ అంటే మీకు తల్లిదండ్రులు ఉండనియండి లేకపోనీయండి, అంటే బ్రతికి ఉండొచ్చు, కాలం చేయొచ్చు, అయినప్పటికీ కూడా ఈ దేవతా వశీకరణం అనేటువంటిది మీరు చేసుకుంటూ వెళ్ళాలి. కొంత సమయం పడుతుంది. కానీ ఎలా ఉంటుంది అంటే, ఒక తల్లిదండ్రులు మీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు, విఘ్నం వచ్చినప్పుడు ఏ విధంగానైతే ప్రొటెక్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతారో అంత శక్తివంతంగా ఉండడం జరుగుతుంది. అయితే తల్లిదండ్రులకు కనిపించేటువంటి వాటిని మాత్రమే ప్రొటెక్షన్ చేయగలుగుతారు. కానీ ఈ మంత్రాది దేవత, ఇక్కడ వశీకరణ దేవత ఎవరైతే ఉంటారో ఈ దేవత సర్వకాల సర్వావస్థల యందు కూడా మీ వెన్నంటే ఉంటూ బాగోగులు, సకల బాగోగులన్నీ కూడా మీకు మీ కుటుంబానికి సంబంధించిన అన్నీ కూడా చూసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. మీకు మానసికంగా కూడా బాధ కలగనీయకుండా చూసుకుంటూ ఉంటుంది. ఒక అత్యంత శక్తివంతమైనటువంటి సిస్టమ్. అయితే మరి వశీకరణానికి మనము ఏ దేవి దేవత తీసుకోవాలి అని అనుకున్నప్పుడు గ్రామ దేవతల నుండి మొదలుకొని ఇక్కడ గాయత్రి దేవత వరకు, ఇటు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల నుండి మొదలుకొని ఏ దేవి లేదా దేవతనైనా కూడా మనము మన ఇష్ట ప్రకారము మనం వశం చేసుకోవచ్చు. వశం చేసుకోవడానికి ఏ దేవత అయినా కూడా మనం మంత్రం చేస్తున్నామంటే ఇంకా అది క్రమంగా వశం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఈ వశం జరగడానికి ముఖ్యమైనటువంటి కారణము ఏమిటి అంటే ఈ ఆ దేవి లేదా దేవత యొక్క శక్తి మీలో ఉత్పన్నం అవుతుంది కనుక, అంటే ఆ శక్తిని ఉత్పన్నం చేయడం అంటే ఆల్రెడీ శక్తి ఉంటుంది, కానీ ఇక్కడ మీరు ఉత్పన్నం చేస్తున్నారు కనుక, మీరు చేస్తున్నారు కనుక, మీరు చేయడం వల్ల ఆ శక్తి మీలోకి వస్తుంది కనుక మీరు చెప్పినట్టల్లా ఆ ఎనర్జీ అనేటువంటిది మీకు ఎప్పుడూ సపోర్టింగ్గా ఉంటూనే ఉంటుంది. ఇక మరి మనము ఏ దేవి లేదా దేవతా వశీకరణ తీసుకోవాలి అనుకున్నప్పుడు చాలామంది ఏం చెప్తారంటే మీ నక్షత్ర గ్రహస్థితిని బట్టి తీసుకోండి అని అంటారు. ఇక్కడ నక్షత్ర గ్రహం అనేటువంటి స్థితి పూర్వజన్మలకు సంబంధించింది. ఏదో జన్మలో ఆ జన్మలో ఏదో కర్మలు చేసుకున్నాం, అవి అనుభవించడానికి ఆయా నక్షత్రాలలో మీరు జన్మిస్తారు కనుక ఆయా నక్షత్రం యొక్క గ్రహం యొక్క ప్రభావము మీ పైన thirty three point three three, చాలా క్లియర్గా చెప్తున్నాను, ముప్పై మూడు పాయింట్ మూడు మూడు శాతం మాత్రమే ఉంటుంది, ఎక్కువగా ఉండదు. ఎందుకు ఉండదంటే మూడు కాలాలు ఉంటాయి కదా, సంచితము, ప్రారబ్ధము, ఆగామి. కనుక సంచితం ఇది కనుక మీకు థర్టీ త్రీ పాయింట్ త్రీ త్రీనే ఉంటుంది, అది హండ్రెడ్ పర్సెంట్ కనుక తీసుకున్నట్టయితే. ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మ అంటే ఫ్యూచర్లో చేసేటువంటిది మన చేతిలోనే ఉంటుంది కనుక ఇక్కడ నక్షత్రాన్ని మనం బేస్ చేయడానికి వీల్లేదు. మరి దేన్ని చేయాలి అని అనుకున్నప్పుడు ఇక్కడ ఉండేటువంటి ప్రారబ్ధ కర్మలో అంటే ప్రజెంట్ టెన్స్లో మీరు ఎదుర్కొనేటువంటి సమస్యలు, బాధలు వీటన్నిటిని మనం తీసుకొని తర్వాత మీరు మీ సంకల్పం ఏంటి, మీరు ఏమి చేయాలనుకుంటున్నారు, ఏ విధంగా ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు, దీనిని కూడా మనం తీసుకొని మనము వీలైతే మూడింటిని వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అవి ఉంటే మనం ఆ పని చేయొచ్చు. లేకపోయినా కూడా శక్తివంతమైనటువంటి Dasa Mahavidhya కనుక తీసుకున్నట్టయితే ఇక ఏ దోషాలు ఉన్నప్పటికీ కూడా కాలసర్ప నుండి మొదలుకొని ఇక ఒకే ఒక ముక్కలో మూల నక్షత్రం దోషాల వరకు సమస్తమైనటువంటి దోషాలన్నింటినీ కూడా తీసేటువంటి సిస్టము తారాదేవికి ఉంటుందని మనం అనుకున్నాం, నేను చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ ఏంటంటే మనము మంత్ర శిష్టాన్ని మనం ఇచ్చినప్పుడు ఏ దేవి లేదా దేవత వశీకరణ మనం చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఇక్కడ మన సమస్యలను బట్టి, మనం పెట్టుకునేటువంటి సంకల్పాన్ని బట్టి, వీటన్నిటిని బట్టి మనం ఏం చేయాలి అంటే మంత్ర సంపుటీకరణలు అవసరమైతే చేయాలి. లేదు ఈ ఒక్క దేవతతోనే ఇవన్నిటి కూడా మనం సాధన చేయొచ్చు అని అనుకున్నప్పుడు ఆ స్థితిని కనుక మనకు తెలిసిపోతూ ఉంటుంది, దాన్ని బట్టి కూడా మనం మంత్ర సంపుటీకరణలు చేసి ఇవ్వచ్చు. ఇది ఒక విధానం. అంటే ఇక్కడ మీకు ముఖ్యంగా ఆర్థిక సమస్యలు ఉన్నాయి, అలాగే నక్షత్ర గ్రహ దోషాలు విపరీతంగా ఉన్నాయి. మరి అలాంటప్పుడు ఏం చేయాలి? ఇటు నక్షత్ర గ్రహ దోషాలను ఆపుతూ మీకు కావాల్సినటువంటి ఐశ్వర్యం వైపు తీసుకువెళ్ళేటువంటి మంత్ర సంపుటీకరణం ఇవ్వాలి. పేర్లు ఇవన్నీ ఇప్పుడు నేను ఎందుకు చెప్పడం లేదు అంటే ప్రయోగాలు చేస్తూ ఉంటారు తెలిసి తెలియక. సరే, తెలిసినటువంటి వాళ్ళకు మనం ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. తెలియనటువంటి వాళ్ళకు వాళ్ళు ఏం చేస్తారంటే, ఇట్లా నాకు కొంత అనుభవాలు అనుభవంలోకి వచ్చింది. నేను <clears throat> పెట్టినటువంటి వీడియోలను చూసి కొంతమంది అంటే ఓన్గా వాళ్ళు కొంత అంటే సంపుటీకరణ వైపు వాళ్ళు ప్రయాణం చేశారు. ఏంట్రా బిడ్డ ఇలా ఎందుకు చేశారు అంటే, గురుగారు మీరు అక్కడ అలా చెప్పారు, ఇక్కడ ఇలా చెప్పారు అని. కానీ ఎప్పుడు కూడా నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను, ఈ ఇచ్చేటువంటి ఈ పది నిమిషాల నిడివి గల వీడియోలో ఇక నేను ఏం ఏం సబ్జెక్ట్ అని ఇస్తాము? సంపుటీకరణలు అనేటువంటి మేం మెయిన్ ప్రత్యేకంగా నేను ఒక రెండు సంవత్సరాలు దానికోసం వెచ్చించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అంటే ఇంత తెలిసినప్పటికి కూడా అది మామూలు సిస్టమ్ కాదు. ఎందుకు అనేటువంటిది ఆల్రెడీ నేను ఒక వీడియో చూసి చేశాను, మీరు అది చూడండి. ఇక అలా కాదు, ఇక్కడ మనకు విపరీతమైనటువంటి దోషాలు అంటే దృష్టి దోషాలు కావచ్చు, లేదా బ్లాక్ మ్యాజిక్ లాంటివన్నీ కూడా చెడులు అంటారు కదా, చెడుపు చేశారు అంటారు కదా, ఈ చిల్లంగి కావచ్చు, చేతబడి కావచ్చు, ఇట్లాంటి ఏదైనా సరే చేసినప్పుడు ఇక్కడ దానిని తొలగిస్తూనే శక్తి, ఆ వ్యక్తి శక్తివంతం కావాలి. అలా జరిగినప్పుడు తప్పకుండా అనారోగ్యం పాలవుతాడు. ఇక అనారోగ్యం పాలవుతున్నాడు, దీని మీద మైండ్ పెట్టుకుని తిరుగుతున్నాడు అంటే ఖర్చులు అవుతూ ఉంటాయి, పనులు చేయ చేయలేకపోతాడు. ఆటోమేటిక్గా అతడి ఆర్థిక వ్యవస్థ కూడా కొంత ఇబ్బందిలోకి జారడం జరుగుతుంది. బిజినెస్ ఉంటే అవి కూడా దెబ్బ దెబ్బతినడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఏం చేయాలి, ఇలా అన్నిటినీ కూడా కల్పించేటువంటి ఒక కాళీమాత సిస్టమ్, ఇంకొక సంపుటీకరణ. కొంతమంది రాజకీయమైనటువంటి స్థితిలో ఉంటారు, వాళ్ళకేమో విపరీతమైనటువంటి బాధలు సమస్యలు ఉంటాయి ఖచ్చితంగా. ఎందుకంటే ఈ రాజకీయమైనటువంటి ఎత్తులు జిత్తులు అది ఎప్పుడు నిరంతరం జరుగుతూనే ఉంటుంది. కనుక వాటిని చిత్తు చేసేటువంటి విధంగా అలాగే ఒక రాజ్యాధికారం వైపు వెళ్ళేటువంటి మంత్ర సిస్టమ్ కూడా వాళ్ళకి అవసరం అవుతుంది. అంటే దీన్ని ఇలా సంపుటీకరణం చేసుకుంటూ ఇవ్వాలి. అలా ఇదంతా కాదు గురుగారు, మాకు ఓన్లీ ధనం కావాలి అని అనుకున్నప్పుడు కమలాత్మికను కానీ రాజశ్యామలను కానీ మనం వశం చేసుకునేటువంటి ఆ స్థితిలోకి మనం వెళ్ళాలి. ఇంకా భార్యాభర్తలు వీళ్ళందరూ హ్యాపీగా ఉండాలి అని అనుకున్నప్పుడు లలితామాతను కానీ లేదా ఇక్కడ రాజరాజేశ్వరిని కానీ మనం తీసేసుకోవాలి. మీ యొక్క గుణాన్ని బట్టి కూడా, అంటే మీరు తమో గుణం ఉన్నారా లేక రాజసంలో ఉన్నారా, శాంత స్వభావంలో ఉన్నారా, వీటిని బట్టి కూడా మంత్ర సిస్టమ్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు శాంతంగా ప్రశాంతంగా ఉన్నారు, రౌద్రగుణం కావాలి గురుగారు అనుకున్నప్పుడు దానికి సాధన వేరే విధంగా ఉంటుంది. ఇదంతా కూడా ఒక సిస్టమ్ ప్రకారం చేసి మీకు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. కనుక ప్రయోగాలు మాత్రం చేయకండి. కొంతమంది పండితులు లాంటి వాళ్ళు కూడా గురుగారు ఇలా మేము చేసాం, ఇలా చేసుకోవచ్చా అని చెప్పి సలహాలు అడుగుతున్నారు. అలా చేయదు బిడ్డ, మీకు అలా కావాలని అనుకున్నప్పుడు ఒకరోజు రండి, మీకు మీకు ఉండేటువంటి పరిజ్ఞానం కొంత ఉంటుంది. ఒకసారి వస్తే అంటే నేను ఏంటంటే అపాయింట్మెంట్స్ మాత్రమే చూస్తాను, ఇంకా అపాయింట్మెంట్ తప్ప నేను చూడను. ఎందుకంటే అందరూ కూడా అపాయింట్మెంట్ తీసుకున్నారు అంటే వాళ్ళు జెన్యూనిటీ ఉంటుంది, వాళ్ళు ఏదైనా కూడా సిన్సియర్గా చేస్తారనేటువంటిది ఇంకా నా ఆలోచన, ఇది అనుభవం కూడా. అందుకని అపాయింట్మెంట్ తీసుకొని వచ్చినట్టయితే నేను వాళ్ళకి ఏమిటి ఎక్కడ ఎలా కొంత పరిజ్ఞానం ఉంటే నేను సులభంగా చెప్పేస్తాను. అసలు పరిజ్ఞానం లేకపోతే నేను ఇచ్చినటువంటిది మాత్రమే చేసుకోవాల్సిన సిచ్యువేషన్ ఉంటుంది. అందరికీ బ్లెస్సింగ్స్.